ఎందరో మహానుభావులు. ఏంది కోళ్ళకు అందాల పోటీలు అంటండి. కోళ్ళకు అందాల పోటీలు ఏంటి? ఆడవాళ్ళకు అందాల పోటీలు అన్నారు, బాగుంది. మగవాళ్ళకు కూడా అందాల పోటీలు అన్నారు, బాగుంది. చిన్నపిల్లలకు కూడా అందాల పోటీలు అన్నారు, బాగుంది. కోళ్ళకు అందాల పోటీలు ఏందండి? దిక్కుమాలిన రోజులు వచ్చేసినాయి. వీటికి డైటే సపరేట్ అంట. ప్రకాశం, గుంటూరు, విజయనగరం, అనంతపురం జిల్లాల్లో ఈ కోళ్లను పెంచు.
గురువుగారు నమస్తే. గురువుగారు.
నమస్కారం నాయనా.
గురువుగారు బాగున్నారా?
ఆహాహాహా, చాలా రోజులకు వచ్చావు నాయనా. రా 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 కూర్చో. ఉగాది పూట నా మాటలు వినడానికి వచ్చే ఏకైక వ్యక్తివి నువ్వే నాయనా. నువ్వు కూడా ఈ ఉగాదికి రాకపోతే ఈ ప్రాంగణం బోసిపోయింది నాయన.
లేదు గురుగారు, ఉగాదికి ఊరు వెళ్ళాను గురువుగారు.
ఏ ఊరు నాయనా?
పెద్దాపురం గురువుగారు.
పెద్దాపురమా? పండగ పూట ఏం పని నాయనా?
అవును గురుగారు, బిజినెస్ పని మీద వెళ్ళాను గురువుగారు.
అబ్బో, బిజినెస్ అయితే వదిలేయాల్సిందే నాయన. మరి ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు?
గురువుగారు ఉగాదికి మీ దగ్గరికి రాలేకపోతున్నాయి. ప్రతి సంవత్సరం నేను మీ దగ్గరికి వచ్చి నా భవిష్యత్తు గురించి తిథులు, నక్షత్రాలు, రాసులు అడిగి తెలుసుకుంటున్నాను గురువుగారు.
అవును,
ఈ సంవత్సరం కూడా ఒకరితో నా భవిష్యత్తు చెప్పండి గురువుగారు.
ఉగాది పోయిన ఇన్ని రోజుల తర్వాత మనం గ్రహాల గురించి, రాసుల గురించి, నక్షత్రాల గురించి మాట్లాడుకుంటే ఎవర్రా ఈ ఎర్రి పుష్పాలు అనుకుంటారు నాయన జనం.
గురువుగారు ఉగాది నుంచి వచ్చే ఉగాది దాకా ఉగాది నెట్టే కదా గురువుగారు.
లాజిక్కే. కాబట్టి ఈ సంవత్సరం అంతా ఉగాది ఉంది కాబట్టి మనం ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు అంటావు.
అవును గురువుగారు.
సరే సరే సరే, మీకు డౌట్లు ఏంటో అడుగు నాయన.
గురువుగారు ఈ సంవత్సరం ప్రపంచంలో ప్రజల గురించి, నా ముఖ్యంగా నా భవిష్యత్తు గురించి ఎలా ఉండబోతుంది గురువుగారు?
ప్రజలకు ఎలా ఉంటుందంటావు నాయనా?
అవును గురువుగారు.
ఈ సంవత్సరం అంతా కూడాను సూర్యుడు తూర్పునే ఉదయించి పడమరనే అస్తమిస్తాడు నాయన.
అదేంది గురువుగారు, ఆయన ఎప్పుడు చేసేది అదే కదా.
ఈ సంవత్సరం కూడా అలానే ఉంటుందని చెప్తున్నారు నాయన. నీకు అర్థం కాకపోతే నేనేం చేయలేను. తర్వాత ఈ సంవత్సరం అంతా కూడాను ఎండాకాలం ఎండలు కాస్తాయి, వర్షాకాలం వర్షాలు పడతాయి, శీతాకాలం చలి పుడుతుంది
ఓహో, గురువుగారు ఎప్పుడు జరిగేది అదే కదా గురువుగారు. ఎండాకాలం ఎండలు, శీతాకాలం అవన్నీ జరిగేది.
నాయనా. ఈ సంవత్సరం కూడా అలానే ఉంటుంది.
పోయిన సంవత్సరం మీరేం చెప్పారు?
ఏం చెప్పాను
వర్షాలే పడవన్నారు. కానీ ఆ నివార్ తుఫాను, బురేవి తుఫాను వచ్చి మొత్తం అతలాకుతలం చేసిపోయింది.
నాయనా? ప్రకృతిని ఎవరం శాసించలేము నాయనా. దాని ఇష్టం, అది వచ్చినప్పుడు వస్తుంది, పోయినప్పుడు పోతుంటుంది. వస్తే వచ్చినాయి అనుకోవాలి, రానప్పుడు రాలేదనుకోవాలి, అంతే.
అదేంది గురువుగారు?
అంతే నాయన, ప్రకృతిని ఎవడు శాసిస్తాడు?
సరే గురువుగారు, తర్వాత ఏందో చెప్పండి గురువుగారు.
తర్వాత ఈ సంవత్సరం అంతా కూడాను మనుషులు నడిచేటప్పుడు కాళ్ళు చేతులు కదులుతుంటాయి నాయన, కాళ్ళు చేతులు కదులుతుంటాయి.
ఏంది గురువుగారు? ఉండండి గురువుగారు, మనిషి అంతా కదులుతలేదండి గురువుగారు, కాళ్ళు చేతులు ఎందుకు కదిలేదే?
అన్ని అవయవాలు కదలటం వేరు నాయన. ఈ సంవత్సరం ఆ రెండింటికి మాత్రమే ప్రిఫరెన్స్ ఇచ్చారు. కాళ్ళు చేతులు ఎక్కువ కదులుతుంటాయి అన్నమాట.
ఓహో గురువుగారు, ఇంకా ఏంది ఈ సంవత్సరం ప్రపంచంలో?
అది ఈ సంవత్సరం అంతా కూడాను మనుషులు భోంచేసేటప్పుడు ముద్ద ముద్దకి నోరు తెరవాల్సి ఉంటుంది నాయన.
అదేంది గురువుగారు ముద్ద ముద్దకే?
నీకు అర్థమైందని నాకు అర్థమైంది, మన ఇద్దరికి అర్థమైందని వాళ్ళకు కూడా అర్థమైంది. ఇంకా ఆ టాపిక్ క్లోజ్ చేద్దాం
ఓకే గురువుగారు. ఇంకా గురువుగారు?
నాయన. ఈ సంవత్సరం గ్రహాల పరిస్థితి ఎలా ఉంటుందంటే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది అదే నాయన.
గురువుగారు గ్రహాల పరిస్థితి.
కుజుడు 1వ ఇంట్లో నుంచి 9వ ఇంట్లో ఉంటాడు. గురుడు 10వ ఇంట్లో నుంచి 11వ ఇంట్లోకి మారతాడు.
ఏం పంగులేదంట గురువుగారు వాళ్ళకి, ఎవరింట్లో వాళ్ళు ఉండొచ్చు కదా
ఏంది ఎవరింట్లో వాళ్ళు ఉండేది? ఎవరింట్లో వాళ్ళు ఉంటే గ్రహాలు ఎందుకు అవుతాయా? తిరగతా ఉంటేనే వాటిని గ్రహాలు అంటారు సార్. నీకు తెలిస్తే నువ్వు ఎక్కువ మాట్లాడితే నేనేం చేయలేను నాయన. గ్రహాలు స్థితులు అడుగుతావు, మళ్ళీ గ్రహాలు తిరుగుతున్నాయి అంటావు, ఎవడింట్లో వాడు ఉండబడలేదంటే నాకు అర్థం కాలేదు. చూడు నాయన, తిరిగే వాటినే గ్రహాలు అంటారు.
గురువుగారు. ఆహా
ఎక్కడ స్థిమితంగా ఉండవు అన్నమాట. ఇప్పుడు ఆ గ్రహాల మార్పుల వల్లే జనాల్లో కూడా మార్పులు వస్తుంటాయి, వాళ్ళ స్థితిగతులు మారుతుంటాయి.
ఓహో ఆహా
ఇప్పుడు ఈ సంవత్సరం ఈ గ్రహ గతులు మారడం వల్ల 2019వ సంవత్సరంలో COVID-19 అనేది ఆ 2019లో స్టార్ట్ అయింది.
ఆహా
2020లో ప్రపంచంలో ఉండే జనాభా అంతటితో 2020 మ్యాచ్ ఆడుకుంది నాయన. ఇది అది చాలన్నట్టు 2021లో కూడా ప్రవేశించి ఇప్పుడు ఎక్కువగా భారతదేశంలో మళ్ళీ 2020 మ్యాచ్ ఆడుతుంది నాయన.
గురువుగారు ఏంది గురువుగారు అసలు COVID-19 అంటేనా?
COVID-19 అంటే ఇప్పుడు దానికి అది దానికి లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు జలుబు అంటారు, దగ్గు అంటారు, తర్వాత జ్వరం అంటారు. ఇలా వచ్చి మనుషులకు ఊపిరాడకుండా ఆ లంగ్స్లో చేరి ఇబ్బంది పెడుతుందంట నాయన. అది రెమెడీ అంటే ఏం లేదు నాయన, మాస్క్ ధరించడం, భౌతిక దూరం పాటించడం, చేతులు శుభ్రంగా కడుక్కోవటం, ఈ మూడు పాటిస్తే కరోనాకి దూరంగా ఉండొచ్చు అని చెప్తున్నా.
గురువుగారు దానికి రెమెడీ ఏముంది? పాటించకపోతే ఏమొద్దు గురువుగారు?
మన ఇంటి ముందు వాహనం ఆగుద్ది నాయన, కైలాస రథం అని.
ఏం వాహనం? ఏమో అట్టయితే వద్దులేండి గురువుగారు, ఎందుకు?
అది నాయన, అది పాటించి హ్యాపీగా ఉండమని చెప్తున్నారన్నమాట. దీనికి ఇంకో రెమెడీ కూడా చెప్తున్నారు నాయన.
ఏంది గురువుగారు?
దీనికి వ్యాక్సిన్ ఒకటి కనిపెట్టారు నాయన ప్రభుత్వం వారు.
ఆహా
ఆ వ్యాక్సిన్ వేసుకుంటే హ్యాపీగా మనం ఆ కరోనా నుంచి రక్షణ పొందొచ్చు అని చెప్తున్నారు. 45 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడాను ఈ వ్యాక్సిన్ వేసుకోవాల్సిందిగా ప్రభుత్వం వారు కోరుతున్నారు.
గురువుగారు.
నీకు తెలిసిన వాళ్ళకి నువ్వు చెప్పు, నాకు తెలిసిన వాళ్ళకి నేను కూడా చెప్తా.
ఓకే గురువుగారు.
అది నాయన. ఇంకా చెప్పు నాయన, నీ డౌట్లు ఏమున్నాయో.
గురువుగారు కరోనా ఫస్ట్ వేవ్ అన్నారు, ఇప్పుడు కరోనా సెకండ్ వేవ్ అంటున్నారు, ఏంది గురువుగారు అసలు ఇదే?
ఇప్పుడు దృశ్యం 1 అన్నారు, దృశ్యం 2 అంటున్నారు. సినిమాలు చూడడం వల్ల అవి అయితే చూస్తారా?
సరే
కరోనా ఫస్ట్ వేవ్ అంటే ఇది భార్య లాంటిదన్నమాట.
గురువుగారు ఆహా,
పర్సులో డబ్బులు మాత్రమే ఖాళీ అయిపోతాయి. కరోనా సెకండ్ వేవ్ అనేది ప్రియురాలు లాంటిది.
ఓహో, ఆహా.
పర్సులో డబ్బులతో పాటు పర్సు కూడా మాయమైపోద్ది నాయన.
గురువుగారు ఇప్పుడు గ్రహాలకి నక్షత్రాలకి తేడా ఏం చెప్పండి గురువుగారు?
<laughs> భలే ప్రశ్న అడిగావు నాయన. నాయన, గ్రహాలంటే మొగుళ్ళు, అంటే మగవాళ్ళు.
గ్రహాలంటే
అవును నాయనా. నక్షత్రాలంటే పెళ్ళాలు, ఆడవాళ్ళు అన్నమాట. ఎందుకు పెళ్ళాలు ఆడవాళ్ళు అన్నానంటే, ఇప్పుడు నక్షత్రాల పేర్లు తీసుకో, ఏముంటాయి? స్వాతి, పునర్వసు, భరణి, కృత్తిక, అనురాధ, ఇలా ఆ పేర్లు ఉంటాయన్నమాట.
అవును గురుగారు,
అదే నువ్వు గ్రహాలను తీసుకో, బుధుడు, గురుడు, శని, శుక్రుడు, ఇలా మగవాళ్ళ పేర్లు ఉంటాయి.
నిజం గురుడు, అవును.
ఎప్పుడు కూడా మగవాళ్ళ మీద ఆడవాళ్ళ డామినేషన్ ఉంటుంది నాయన.
ఓహో,
ఇప్పుడు నక్షత్రాలు అనేవి కూడా ఆడవాళ్ళు కాబట్టి స్వయం ప్రకాశకాలు అన్నమాట.
ఆహా,
వాటి మీద ఆధారపడేవాళ్ళు కాబట్టి గ్రహాలని వాళ్ళ ఆధారితాలు అంటాం.
అదన్నమాట గురువుగారు. అయితే
నక్షత్రాలు స్వయం ప్రకాశకాలు, గ్రహాలు ఆధారితాలు.
గురువుగారు నాకు ఈ సంవత్సరం రాజపూజ్యం ఎంత, అవమానం ఎంత?
నీకొచ్చి నాయనా, నీకు రాజపూజ్యం కన్నా అవమానాలు ఎక్కువ ఉన్నాయి నాయన.
అదేంది గురువుగారు?
పండగ పూట పెద్దాపురం పోయి వచ్చినాడు నీకే తెలియాలి, అదేందని నన్ను అడిగితే నాకు అర్థం కాలేదా?
సరే సరే గురువుగారు, ఇప్పుడు నాకు ఆదాయ వ్యయాల గురించి చెప్పండి గురువుగారు. ఆదాయం ఎంత గురువుగారు నాదే?
ఇంకా ఆదాయం వచ్చి నీకు అబ్బా ఆదాయం 100 నాయనా,
అబ్బా సూపర్ గురువుగారు, వ్యయం గురువుగారు?
150.
అదేంది గురువుగారు అదే?
మరి అదే.
సరే కానీ గురువుగారు, పోయినసారి ఏం చెప్పారు నాకు మీరు?
ఏం చెప్పాను?
నీకు ఆదాయం 99 అయినా వ్యయం 1 అన్నారు. ఏం మిగలలేదు కదా గురువుగారు.
ఎట్ట మిగలుతుంది నాయన? 50 రూపాయలు సంపాదించి బారులో కూర్చొని 500 రూపాయలకి తాగితే ఎట్ట మిగలుతాయి నాయన?
నేను బార్లో కూర్చొని తాగేది మీకెట్ట తెలుసు గురువుగారు?
ఆ బారు ఓనర్ నాకు శిష్యుడే.
ఓయమ్మో.
ఇకపోతే నాయన, గృహ సంబంధం విషయాలకు వస్తే ఇప్పుడు కొత్త చెప్పులు కొనడం కాదు నాయన, దాన్ని ధరించడానికి కూడా మనం వేసుకోవడానికి కూడా ఒక టైం ఉంటుందట.
గురువుగారు ఏంది వేసుకునేదానికి కూడా?
అవి బుధ శని ఆదివారాల్లో చెప్పులు వేసుకుంటే మంచిదని చెప్తున్నారు.
మరి మిగతా వారాలా?
మిగతా వారాల్లో వేసుకోకూడదనే కదా ఈరోజు ఈ వారాల్లో వేసుకోమంటే అర్థం చేసుకోవాలా నాయనా.
ఓహో, అదే గురువుగారు.
మంచానికి నులక అల్లడానికి, మంచానికి నవారు అల్లుకోవడానికి, డబుల్ కార్డ్ బెడ్లు కొనుక్కోవడానికి, మంచాలు కొనుక్కోవడానికి సోమవారం పూట అయితే మంచిదని చెప్తున్నారు నాయన.
ఆహా, మరి మిగతా వారాలు ఎట్ట కొనుక్కోవాలి స్వామి?
సాప వేసుకొని పడుకో, కింద నేల మీద పడుకోవాయా.
చేప లేకపోతే?
ఓరే ఓరే ఓరే,
భలే వాళ్ళు కదా గురువుగారు.
ఇకపోతే పశు సంబంధ విషయాలకు వస్తే పశువుల్ని కొనడానికి ఒక మంచి టైం పెట్టుకోవాలి, అమ్మడానికి కూడా ముహూర్తం పెట్టుకోవాలంట. ఇది కాదు నాయన, అసలు ఆ పశువుల శాలలో కట్టేసుకోవడానికి కూడా నీకు ఇంతకుముందే చెప్పాను నేను, ఆ కట్టేసుకోవడానికి కూడా ఒక టైం పెట్టుకుని టైంకి తీసుకొచ్చుకొని కట్టుకోవాలి లోపల.
కదా మీరు చెప్పారు ఇంతకుముందు నాయన.
అంటే బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు కదా, అలాగ.
ఓహో, అందుగా నాకు చెప్పింది.
అందుకే
మీరేం చెప్పారు గురువుగారు పోయినసారి? నాకు 1 గంటకు తీసుకొని వచ్చి పశువుల శాలలో కట్టేసుకోమన్నారు.
ఏం చెప్పాను? అవును, మిట్ట మధ్యాహ్నం 1 గంటకి పశువుల శాలలో కట్టుకుంటే మంచిదని చెప్పాను.
నేను 9 గంటలకు కొనుక్కొని దాన్ని బయట కట్టేశా. తీరా 1 గంటకు పోయి దాని కాడికి పోయి చూస్తే సచ్చి ఊరుకొని ఉంది నా గొడ్డు.
9 నుంచి 1 గంట దాకా ఎండలో కట్టేస్తే సచ్చి ఊరుకోక ఏం చేస్తుంది? కొనుక్కొని వచ్చుకున్నవాడు 1 గంట పోయి కొనుక్కొచ్చుకొని అప్పుడు కట్టుకోవాలి లోపల.
ఓ అదే గురువుగారు,
మైండ్ పనిచేయాలి దేనికన్నా.
అట్లాగే గురువుగారు.
ఒరే ఒరే ఒరే. ఇక పుట్టుమచ్చల విషయానికి వస్తే నాయనా,
చెప్పండి గురుగారు. పుట్టుమచ్చ సమయానికి వస్తే
కుడి కణత మీద, ఎడమ కణత మీద, కంటి మీద, ముక్కు మీద, చెవి మీద, పెదవి కింది భాగంలో, పెదవి పై భాగంలో, ముఖం మీద పుట్టుమచ్చలుంటే అష్టైశ్వర్యాలు సకల శుభాలు కలుగుతాయని రాసుంది నాయన.
నాకు అదృష్టం లేదు లేండి గురువుగారు, అష్టాైశ్వర్యాలు సకల శుభాలు నాకు చెప్పుకోలేని చోటు ఉందిలే గురువుగారు పుట్టుమచ్చ.
ఏం నాయన, ఏం నాయనా దరిద్రుడు ఉన్నట్టున్నావా? పోతే పంటలు వ్యవసాయం గురించి మాట్లాడుకుందాం. ఎవరెవరికి ఏ పంటలు వేస్తే ఎట్లా ఉంటుందని రాసున్నారు నాయన.
చెప్పండి గురుగారు.
మిథున రాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి వరి, మొక్కజొన్న, సజ్జ, రాగి, కొర్రలు ఈ పంటలు వేసుకుంటే మంచిదని చెప్తున్నారు నాయన. ఇకపోతే సింహరాశి, తులరాశి, వృశ్చిక రాశి, ధనురాశి, మకర రాశి, కుంభరాశి వాళ్ళకి అరటి, నిమ్మ, వంగ, టమోటా, ద్రాక్ష, పోతే జామ, సపోటా, దానిమ్మ ఈ పంటలు వేసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు నాయన.
అవునా గురువుగారు? గురువుగారు నాది కర్కాటక రాశి, నేనే పంటలు వేసుకోవాలి?
నీకు ఎర్రచందనం, గంజాయి, బిళ్ళగన్నేరు, అశ్వగంధ ఈ 4 పంటలు వేసుకుంటే మంచిదని చెప్తున్నారు.
ఏంది గురువుగారు ఒక్కటి కూడా నేను బాగుపడే పంటలేదే.
నాకేం తెలుసు, నీ జాతకం ప్రకారం ఆ పంటలు వేసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు నాయనా. ఈ శిశు జననం ఆపరేషన్లకు కూడా మంచి సమయం అనేది చెప్తున్నారు. కానీ 7:45 నుంచి 8:15 దాకా ఆ టైం వరకు ఆగితే మీకు మంచి బిడ్డ, మహర్జాతకుడు పుడతాడు, మహారాణి పుడతారు అని చెప్తున్నారు. కానీ అది డాక్టర్లు దాన్ని వ్యతిరేకిస్తున్నారు నాయన. ఎందుకంటే ఆ టైం దాకా ఆ డెలివరీకి వచ్చిన తర్వాత దానికోసం ఆగడం అది మంచి పని కాదు, అది మంచి పద్ధతి కాదని కూడా చెప్తున్నారు వాళ్ళు.
అయినా ఏంది గురువుగారు డెలివరీ కూడా ఏంది టైం ప్రకారం పెట్టేది గురువుగారు, విచిత్రం కాకపోతాను మరీనా.
పిచ్చి ఎర్రి తలలేస్తుంది నాయన, మనం ఏం చేయలేము దానికి. ఇకపోతే ఏప్రిల్ నెలలో గృహప్రవేశాలకు మంచిదంట నాయన, మే నెల పెళ్ళిళ్ళకి మంచిదంట, జూన్ నెల శోభనాలకు మంచిదంట.
ఏంది మంచిది జూన్ నెల శోభనాలకే? జూన్ నెలలో కరోనా పీక్ స్టేజ్లో పోద్దంటే ఏంది స్వామి మీరు చెప్పడం? మరి గురువుగారు భలే చెప్తున్నారు మీరా.
ఆ సంగతి పెళ్ళైన వాళ్ళు వాళ్ళు చూసుకోరా, నీకెందుకు నాకెందుకు నాకు అర్థం కాలేదా ఊరికే.
ప్రయాణ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి నాయన. నీకు ఇంతకుముందు కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. నువ్వు రావు కాలంలో బయలుదేరబాకు, వర్జం టైంలో బయలుదేరబాకు, యమగండం టైంలో బయలుదేరబాకు.
చెప్పున్నారు గురుగారు, బాగానే ఉంది మీరు చెప్పేది. మీరు 1 గంట నుంచి 3 గంటల దాకా పోవద్దన్నారు పోయినసారి.
1 గంట నుంచి 3 గంటల దాకా ఏడా రాహుకాలం లేదు. 1:30 నుంచి 3 వరకు ఉంటుంది రాహుకాలం.
ఓహో, మీరు చెప్పినట్టు నేను 3 గంటలకు పోయా. ఆ ట్రైన్ నుంచి పోవాల్సిన ఊరు కూడా వెళ్ళిపోయిందంట గురుగారు.
ఎవడు బమ్మన్నాడు నేను 3 గంటల తర్వాత? 1:30కు ముందు టైం లేదా? 12:30కు బయలుదేరిళ్ళు. ఆ టైంలో పోవద్దని చెప్పాం, అంటే దానికి ముందు పోవచ్చు కదా. మీ తప్పులు మీరు పెట్టుకొని మమ్మల్ని అంటారేం స్వామి? ఇకపోతే ఇట్లాంటి విషయాల్లో ఏదన్నా మనకి కలిసి రాకపోయినా, అంటే చిడిచిడిగా ఉన్న ఈ యంత్రాలు ఉన్నాయంట నాయన, అవైతే మీరు ఏదన్నా కొనుక్కుంటే డబ్బులు చెప్తా ఎంత అనేది, అవి అమ్ముతారంట.
చెప్పండి గురువుగారు.
సోమవార యంత్రం, దీనికి ధనలాభం బాగుంటుందంట, అది వచ్చి 5 లక్షలంట.
ఆహా.
మంగళవార యంత్రం, అది ధాన్య లాభం అంట, ఇది కూడా 6 లక్షలు.
ఆహా.
బుధవార యంత్రం, ఇది కూడా నీకు బాగా డబ్బు గిబ్బు బాగా వస్తుందంట నాయన, ఇది 8 లక్షలంట.
ఆహా. ఆహా.
తర్వాత గురువారం యంత్రం,
ఆపండి గురువుగారు, ఇంకా ఆపండి, ఆడికి అయిపోయింది నా ఆస్తి.
ఏమి అంతేనంట. ఇంకా చదవబడలే మూడైతే.
ఉండండి, ఒక్క నిమిషం ఉండండి గురువుగారు.
చెప్పు.
గురువుగారు ఇదిగో ఈ కాగితంలో జాతకం చెప్పండి ఒకసారి.
కాగితున్నదే చెప్తున్నా, ఒక్క నిమిషం.
చెప్పండి.
ఆహా, బ్రహ్మాండమైన జాతకం నాయన ఇదే. ఇది ఈ జాతకం గల్ల అతను ఎర్రబొగ్గలో తిరిగే జాతకం నాయన, అది ఎర్రబొగ్గలో తిరుగుతాడు, ఎర్రబొగ్గ వాహనంలో తిరిగే జాతకం అన్నమాట.
ఓహో, బా ఏం చెప్పారు గురుగారు, నిజమే మీరు చెప్పింది. వాడు పొద్దున్నే బండి మీద పడి అంబులెన్స్లో కొంచెం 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 పోయాడు హాస్పిటల్కి, సరిపోయింది. ఇదిగోండి గురుగారు, ఇంకొకటి చెప్పండి గురుగారు, అది కూడా చెప్పండి.
ఇది కూడా మంచి జాతకమే నాయన.
చెప్పండి గురుగారు.
ఈ జాతకం వచ్చి ఇతనికి ధనలాభం, కన్యాలాభం, స్త్రీ సౌఖ్యం, సంతాన ప్రాప్తి కలుగుతాయని ఉంది నాయన.
ఏంది వాడికి శ్రీలాభం, ధనలాభం, సంతాన ప్రాప్తి. వాడు మా తాత గురువు గారు 87 ఏళ్ళు వాడికేంది సంతాన ప్రాప్తి, శ్రీలో అని జరిగేది.
ఇప్పుడు ఇది ఇచ్చేటప్పుడు వయసు కూడా రాయడం నేర్చుకోండి మీరు.
వాడు కర్రేస్తాను అనగుతున్నాడు టక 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 అంట, వాడికంట స్త్రీ ఇది అని చెప్తున్నారు.
వరే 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 వరే. ఇంకేమన్నా ఉన్నాయా చెప్పు, చెప్పండి.
ఉన్నాయి గురుగారు, ఇదిగో ఇది కూడా చెప్పండి ఒకసారి, ఇది ఫైనల్ గురుగారు, ఒకసారి చెప్పండి ఆ జాతకం.
నీ జాతకం చూపించుకోవా?
నా జాతకం చూపించుకుంటాను గురుగారు.
ఇది పెట్టుకో, తర్వాత చూస్తాం.
ఓకే గురుగారు, చెప్పండి గురుగారు.
నాయనా నీకు ఏలినాటి శని బట్టుంది నాయనా.
ఏలినాటి శని అంటే ఏంది గురువుగారు?
7 ఏళ్ళు శని పట్టటాన్ని ఏలినాటి శని అంటారు.
7 ఏళ్ళ తర్వాత పొద్దా
అలవాటైపోద్ది నాయనా.
గురువుగారు? ఇది చెప్పండి గురుగారు, ఇది చెప్పండి.
దీంట్లో ఏముందని చెప్పమంటావు నాయన? ఖాళీ కాగితం తీసుకొచ్చి జాతకం చెప్పమంటే ఎవడిచ్చింది?
ఏంది గురుగారు, ఏమీ లేదు దీంట్లో.
పనికి మాలినోడు ఎవడినైనా అది ఇచ్చింది నీకు?
పనికి మాలిన గురుగారు కూడా నిజంగానేనా గురువుగారు? ఇప్పుడు దాకా నేను జాతకం చెప్పించుకున్నాను మీ దగ్గర, నాకు ఎప్పుడూ చెప్తుంటారు నేను చాలా పేదవాడిని గురువుగారు, ఏమి ఇచ్చుకోలేను, నన్ను ఏమనుకోబాకండి గురువుగారు.
అయితే నువ్వు పేదవాడు అంటావు, కటిక పేదవాడు అంటావు, చాలా పేదవాడు అంటావు.
అవును గురువుగారు. అవును గురువుగారు. చాలా పేదవాడిని గురువుగారు.
ఆ మాట చెప్తే నేను ఎట్ట నమ్ముతాను నాయన?
ఏం గురువుగారు?
బండికి పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించుకొచ్చినోడివి నువ్వు పేదోడు ఎట్టవుతావు నాయన?
నేను బండికి ఫుల్ ట్యాంక్ చేయించుకొచ్చింది మీకెట తెలుసు గురువుగారు?
నువ్వు ఇచ్చిన ఈ కాగితం జాతకం కాగితం కాదు, పెట్రోల్ బిల్లు.
ఆ?
ఓర్ని పాసుగాల.